పవన్ కళ్యాణ్ ఎంట్రీతో దద్దరిల్లిన సుధీర్ రష్మి నిశ్చితార్థం వేడుకలు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇక తను సహాయం చేయడంలో ముందుంటాడనడంలో ఇంకా సందేహం ఏమీ లేదని చెప్పొచ్చు. అయితే పవన్ కళ్యాణ్ మరి పవన్ కళ్యాణ్కి సుధీర్ పిచ్చి ఫ్యాన్ అని చెప్పాలి. ఇక మెగాస్టార్ ఫ్యామిలీ అంటే కూడా మరి చాలా ఇష్టపడతాడు సుధీర్. ఇక వీరిద్దరు ప్రేమించుకున్నారు, ఇక పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా మరి వాటికి సంబంధించి కూడా మరి పవన్ కళ్యాణ్తో ఎన్నో ఎంతో డిస్కషన్ చేశారు సుధీర్. అయితే ఈ నేపథ్యంలోనే వారిద్దరు ఎంగేజ్మెంట్ చేసుకుంటూ ఎప్పటి నుంచో అనుకున్నారు. కానీ ఖచ్చితంగా మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలవాలని చెప్పి సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి కూడా మరి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక వెళ్ళి మరి మా యొక్క ఎంగేజ్మెంట్ సార్ మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పి వీళ్ళే స్వయంగా తన ఇంటికి వెళ్ళి పిలవడంతో మరి ఏమాత్రం ఆలోచించకుండా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మరి సుధీర్ రష్మిల వేడుకలు నిశ్చితార్థం వేడుకల్లో పాల్గొన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ కూడా ప్రేమించడంలో ముందుంటాడు. వాళ్ళు చిన్నవారా పెద్దవారా అని చూడడు. ఖచ్చితంగా మరి వారి ఆహ్వానాన్ని మన్నించి రావడం అందరూ కూడా సంతోషించారట. అక్కడున్న వారందరూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రావడంతో ఇక ఆ వేడుకకి కళ వచ్చింది అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట.